Hi guys, welcome back to our channel. ఇదే గణేష్ షెడ్. ఇప్పుడే గణేష్ దేనికి పోతున్నాం. నేను పేరు చెర్రీ. ఏ చెర్రీ,
Hi guys, we are going.
ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఆయన
వెనకాల ఉన్న ప్రెసిడెంట్ సాబ్
ఆటో ఎక్కురు అందరు.
మీరు మంచిగా
అందుకే వచ్చి వెనకాల కూర్చొని కూర్చుంటా అని చెప్పినాం.
ఫస్ట్ పరిచయం చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అంటే
ఏం చెప్పాలి?
మనం ఇప్పుడు ఏడిపోతున్నాం.
ఇప్పుడు మేము వినాయకుడు తీసుకోవడానికి పోతున్నాం. ఏడుంది నాగోల్లో.
నా వాళ్ళు ఉంటుంది.
నాగోల్లో ఏడ మెట్రో స్టేషన్ పక్కన.
ఆయన మా యూత్ ప్రెసిడెంట్.
ఈయన మా యూత్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్.
ఈయన మెయిన్ ప్రెసిడెంట్.
నేను అసలు నేను కార్యకర్తని, నేను కార్యకర్తను అంతే.
ఎమ్మెల్యే.
ఆ వెనకాల ఉన్నాడు
బాగా చూస్తుంది ఆయన. ఆయన ఎవరు చూస్తున్నారు?
అదే చూడడు.
మోహన్ నచ్చిందంట అమ్మాయి. చూసారండి బోర్డు గణేష్ కాదు, ఇది మా గణేష్.
ఇప్పుడే వచ్చినాం నాగోల్ మెట్రో స్టేషన్. ఇప్పుడే నాగోల్ గణేష్ దగ్గరికి పోతున్నాం.
కాదురా, అట్లా చెప్పొద్దురా. అట్లా చెప్తుంటావా? అట్లా చెప్పక ఎప్పుడైనా అయిపోయావా?
ఇది గణేష్ ప్రైజ్ జస్ట్ హైలైట్ ఉంది, లార్డ్ కలర్. ఆల్మోస్ట్ అన్ని గణేష్ ఇవాళనే తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే రేపటి మండే అండ్ ఎల్లుండి ట్యూస్డే కాబట్టి అన్ని సండేనే తీసుకెళ్ళిపోతున్నారు.
నా వెహికల్ కావాలా?
ఇది బిల్ మర్చిపోయాను. ఇప్పుడు బిల్ మర్చిపోయినా ఏం కాదు అనుకుంటుందా? మనం వీడియో తీసుకుందా బిల్లుది? మరి అయిపోయా ఉందాడా? ఇదే మా గణేష్.
బాగా మస్తు ఉంది. కట్టబెడి వస్తుంది అన్న. కట్టబెడి
మనకి అదే చెప్పినా మరి.
ఇట్లా గణేష్ల మధ్యలోకి నడుచుకుంటూ పోతుంటే మస్తు ఫీలింగ్ అసలు. ఏదో రాజ్యంకి వెళ్తుంటే నార్మల్ బట్టలు ఉంటారు సైడ్కి, అట్లా సంథింగ్ డిఫరెంట్ ఫీల్ ఉంది.
ఫ్రెండ్స్ మా గణేష్ చెప్పు. ఫ్రెండ్స్ మా గణేష్.
ఫ్రెండ్స్, ఇది మా గణేష్.
వంద రూపాయలు కమ్మలు పెట్టిస్తున్నారు.
వంద రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. చూద్దాం.
మధ్యలోకే పెడతాను నాకు తెలిసి.
ఇక్కడ పెడదాం, ఇక్కడ ఇక్కడ కింద పెడదాం.
అడుగు కింద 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 బాగోదు.
మంచి మంచి అదే బాగుంది, బాగుంది. और एक मार दो ना फिर ना, और एक मार दो ना.
नहीं जाता भैया.
एक हाँ ठीक है.
ఓ నై నికల్నా బస్.
निकल इसको क्या है?
రియాక్షన్ మారుతున్నాయి ఈడ.
వంద రూపాయలు తీసుకెళ్తే ముప్పై ఇరవై రూపాయలు ఎంత ఉంటుంది రా?
జేసన్ వద్దన్నాడు.
నేను ఇదే తీసుకోమంటే వీళ్ళు
నెక్స్ట్ టైం ట్రై చేద్దాం.
నెక్స్ట్ టైం
బడ్జెట్ మరి
నెక్స్ట్ టైం బడ్జెట్ శేఖర్ జీ ఉన్నాడు, ఆల్రెడీ డిసైడ్ అయిపోయిండు. గణేశుడు నీట్గా ఉండాలి.
ఎంతైనా పర్లేదు.
రాహుల్ కళాకార్.
ఎంతైనా పర్లేదు.
ఆ, లేదు లేదు, ఆయనంతనే ఉండాలి, ఆయనంత వెయిటే ఉండాలంట.
రాహుల్ కళాకార్. అందుకే రాహుల్ కళాకార్.
ఏం శేఖర్ జీ?
ఆయన అంతే ఉండాలి, ఆయన అంత వెయిటే ఉండాలి.
ఆ, ఆయనంత వెయిటే ఉండాలి.
అన్న, రాహుల్ కళాకార్ పోదాం పారన్న.
ఆ?
చిన్నది రాహుల్ కళాకార్లు మంచిగా ఉంటాయి.
ఎందుకు లక్ష?
ఇక ఎందుకురా బాధ, ఎవ్రీ ఇయర్ ఉండడం ఎందుకు, పాలరాతితో చేపిస్తాడు ఇక.
వీళ్ళు చోరీ. చూసినావాడు ఏం చూపెట్టు అయింది?
ముత్యాల హారం.
నువ్వు జిల్లా పెట్టుకుంటా చూసుకో.
అది మన గణేష్ అది మన గణేష్ శివునికి ఇద్దాం అనుకుంటున్నాం. మీరు ఎక్కడైనా పెట్టాలనుకుంటే మీరు ఐడియా జల్దీ కమెంట్ చేయండి.
కామెంట్ బాక్స్ వేయండి.
ఒక రెండు బ్రష్లు తీసుకొని మెత్తటి
ఉన్నాయి ఉన్నాయి.
తీసుకొని మొత్తం పట్టేసుకుంటే నీకు
నీళ్ళల్లో అది చేద్దాం. ఏమో ఫ్రెష్గా అవుతుంది.
కరెక్ట్ ఉంటుంది చూడు.
తీసుకొని ఆ చేయి మీద ఇందాక ఆయన మొత్తం తొడ మీద కూర్చున్నాడు.
ఆయన వేరే మనం వేరే.
అన్న, ఇటు చేయగలన్నా.
ఒకవేళ నీకు అందకపోతే ఈ హ్యాండ్ కి నేను ఎత్తి అగ్గిపెట్టె మ్యాచ్ బాక్స్ పెట్టి ఆ అగరబత్తులు ముట్టిస్తాడు. రావాలి, మీరు బొట్టు పెట్టుకొని మీరు దేవుడి పేరు. బొట్టు పెట్టుకొని అందరు అందరికి అందరికి బొట్టు పెట్టేది. ఆడ వేసిన బొట్టు తీయ. ఏ, అందరు బొట్టు పెట్టుకోరా బా.
ఏయ్, స్టార్ట్ చేసి అందరూ.
శ్రీ గణేష్ మహారాజ్ की.
ఇంకే నువ్వే మొత్తం.
ఎందుకు రోజు అయితే ఉంది ఆ మత్తు ఉన్నంతసేపు ఏమనిపిస్తలేదు, మత్తు దిగానే మొదలు.
బాహుబలి, అందరు బాహుబలి.
ఏమైనా ఇన్నే ఊపుతలేరు మీరు.
జై. స్ట్రక్ అయింది.
కూర్చోవద్దు, లేవండి.
తీసుకుంటే గణేష్ మళ్ళీ ముందు కదలడు.
కూర్చోకూడదు మీరు.
తరుణ్ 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 ఇట్లా బయట పెట్టినాం. క్రేన్ మాట్లాడిందా అన్న?
అవుతున్నా బాయ్. Thanks అన్నా.
ఇప్పుడే షెడ్ కాడికి వచ్చేసినాం.
పెట్టేసినాను, వీళ్ళు లేపి వెనక కనుక్కోవాలి. వెనక వెనక అయ్యే వా- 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 ఆయన లేపడం అయిపోయింది అంతే.
కూర్చుంది కూర్చుంది.
మీరు మీరు లేపుకోవాలి. ఏ
తీయాలా, తీయాలా, పైన తీయాలా. దింపుతారా? తిండి దింపుతారా? ఒక్క నిమిషం, అర్థమైంది నాకు, అర్థమైంది.
వదిలేదు, అవి ఉండండి.
Uncle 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 దీని వెనక జరుపుడు అంతే.
కాదన్నా, ఈసారికి
పోయినసారి ఎంత?
పోయినసారి పెయిన్స్ పోయినసారి తక్కువ, అంతకుముందు దీనికన్నా పెద్దది.
మనము డీసీఎంలో తేవడమే తప్పన్నా.
తేవడం తప్పు.
డీసీఎంలో తేవడం తప్పు. ఇంకా ఇంకోటి ఏం తెలుసా, రియలైజ్ తెలుసా, నిమజ్జనం రోజు ఇబ్బంది కాకుండా ఇప్పుడు తెలిసిపోయింది.
ఇప్పుడు తెలుసు, అదొక మంచి పని అయింది. వైర్ లెక్క అంటే ఓడెక్కుతాడు.
చిన్న చిన్న ఆటో.
ఆ.